మన తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ లో లైట్ వెయిట్ ఆభరణాలు కలెక్షన్స్ ఎన్నో ఎన్నెన్నో. అన్ని జ్యువెలరీస్ పై విఏ కేవలం 2 to 12% మాత్రమే. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
ప్రతి అంశాన్ని సూక్ష్మంగా ఆలోచించి ప్రణాళిక సిద్ధం చేసి పక్కాగా అమలు చేయడంతో ఖైరతాబాద్ మహాగణపతి నిమజ్జనం అనుకున్న సమయానికే పూర్తయిందని హైదరాబాద్ జిల్లా కలెక్టర్ దాసరి హరిచందన తెలిపారు. పోలీసులు, జీహెచ్ఎంసీ సిబ్బంది సహా అందరి సమన్వయంతో నిమజ్జనోత్సవాలను సాఫీగా నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఉత్సవాలను తిలకించే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అవసరమైన అన్ని జాగ్రత్తలు తీసుకున్నట్లు ETV ముఖాముఖిలో చెప్పారు.
భాగ్యనగరంలో గణేష్ ఉత్సవం కోలాహలంగా సాగుతుంది. గణేష్ ఉత్సవం సంబంధించి ఏర్పాట్లపై మాట్లాడేందుకు మనతో హైదరాబాద్ జిల్లా కలెక్టర్ హరిచందన గారు. హరిచందన గారు, ఈ భాగ్యనగర్ గణేష్ ఉత్సవ నిమజ్జనానికి సంబంధించి ఎటువంటి ఏర్పాట్లు చేశారు?
ఇప్పుడు మీరు చూసినట్టుగా almost 25,000 to 30,000 police personnel only Tank Bund చుట్టూతో డిప్లాయ్ అయి ఉన్నారు. అదేవిధంగా అన్ని ఇమర్షన్ పాయింట్స్ దగ్గర, అదేవిధంగా వేరే పెద్ద మేజర్ పాయింట్స్ లైక్ ఐడియల్ చెరువు, దుర్గం చెరువు, ఇలాంటి అన్ని ప్లేసెస్లో కూడా ఇమర్షన్స్ జరుగుతున్నాయి. మనకి మేజర్ ఇమర్షన్ వచ్చేసి మన ఖైరతాబాద్ బడా గణేష, అది చాలా పీస్ఫుల్గా మంచిగా శోభాయమానంగా అయిపోయింది. ఇప్పుడు బాలాపూర్ గణేష్ వస్తున్నారు. అండ్
ఖైరతాబాద్ గణేష్ మధ్యాహ్నం వరకే నిమజ్జనం పూర్తి చేస్తారు మొదటి నుంచి చెప్తూ వస్తారు. అందుకు అనుగుణంగానే 2 గంటలలోపే పూర్తి చేశారు. ఎటువంటి ప్రణాళిక సిద్ధం చేశారు దీనికి?
దానికోసం యాక్చువల్లీ చాలా వరకు police and all teams, district team అందరూ కూడా ప్లాన్ చేసి ఎగ్జాక్ట్ టైం టు టైం ఎక్కడి నుంచి ఎంతవరకు ట్రాక్ చేస్తున్నాము అనేది నిన్న ఈవినింగ్ నుంచి, నిన్న పొద్దున్న నుంచి యాక్చువల్లీ స్టార్ట్ చేశారు. సో ఆ ఫ్రేమ్స్ తీయడం దగ్గర నుంచి వాటిని క్రేన్ ఎక్కించి మరి తీసుకురావడం, ఇక్కడ ఇమర్షన్ చేయడం వరకు, సో ఎగ్జాక్ట్గా అన్ని పాయింట్ టు పాయింట్ ప్లాన్ చేసి చేయడం జరిగింది. సో కాబట్టి అది ఎక్స్పెక్టెడ్ టైంలోనే 1 o'clock 2 o'clock కల్లా కంప్లీట్ అయిపోయింది.
మొత్తం ఎన్ని విగ్రహాలు ఇక్కడ నిమజ్జనం అవుతాయి అనుకుంటారు? రేపు ఎప్పటి వరకు కొనసాగే అవకాశం ఉందని మీకున్న అంచనా?
ఇప్పుడు దాకా మనకి కౌంట్ అయితే 1.25 lakhs దాటింది ఇక్కడ. ఇంకా నైట్ అంతా కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. సో లాస్ట్ టైం కూడా అరౌండ్ 1.8 lakhs మొత్తం సిటీలో ఎమర్షన్ జరగడం జరిగింది. సో ఇప్పుడు కూడా అది జరుగుతుంది అండ్ సేమ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఇంకా అంతకన్నా ఎక్కువ ఈసారి ఎక్స్పెక్ట్ చేస్తున్నాము.
ఓవరాల్ కోఆర్డినేషన్ ఎట్లా చేస్తున్నారు? ఇక్కడికి వస్తున్న భక్తులకు ఎటువంటి ఫెసిలిటీస్ మీద మీరు దృష్టి పెట్టారు?
భక్తులకి అన్ని చోట్ల ఇవాళ కొంచెం యాక్చువల్లీ సల్టరీగా ఉండింది. సో వాటర్ ఫెసిలిటీ, అదేవిధంగా వాలంటీర్స్, ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ని కూడా వాడడం జరిగింది. వారందరినీ కూడా మేము మొబిలైజ్ చేసి ఎవరికి ఏ విధమైన ప్రాబ్లం లేకుండా n number of more 100 400 medical camps పనిచేస్తున్నాయి. సో ఎవరికి డిహైడ్రేషన్ అయినా ఏ ఇష్యూస్ అయినా ఇమీడియట్గా ట్యాకిల్ చేస్తున్నారు. అంబులెన్సెస్ కూడా పొజిషన్ చేసి ఉంచాము. సో ఎవరికి ఏ విధమైన ప్రాబ్లం లేకుండా అంత స్మూత్గా జరుగుతుంది.
Thank you collector గారు. ఇది పూర్తి స్థాయిలో అన్ని శాఖల పర్యవేక్షణతో నిమజ్జనోత్సవం సాఫీగా ఎలాంటి ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్తున్నారు. కెమెరామెన్ శ్రీధర్తో రఘువర్ధన్ రెడ్డి, ETV news, Hyderabad.